మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి 12వ తేదీన మార్నింగ్ షిఫ్ట్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ చూద్దామండి. మరి గగ్గోలు పెట్టించిందండి మ్యాథ్స్ మాత్రం, ఒక ఆట ఆడుకున్న మ్యాథ్స్. మరి మ్యాథ్స్ సమ్స్ అన్నీ కూడా చాలా టఫ్గా ఉన్నాయండి. మరి ఒక మిత్రుడు పెట్టినటువంటి కామెంట్ని నేను ఇక్కడ టైప్ చేసి తీసుకొచ్చానండి. మరి ప్రాబ్లమ్స్ అన్నీ టైం టేకింగ్ ప్రాసెస్. నేను సమ్స్ చేస్తూ ఉండి టైం లేక 16 క్వశ్చన్స్ వదిలేసా. సో ఇలాంటి నేను 11 వదిలేసాను, నేను 20 వదిలేసాను, ఇలాంటి ఎన్నో కామెంట్లు అయితే రావడం జరిగాయండి. మరి మ్యాథ్స్ మాత్రం చాలా డిఫికల్ట్గా ఉంది అని చాలామంది అభ్యర్థులు అయితే కామెంట్లు అయితే చేస్తున్నారండి ఈ 12వ తేదీ మార్నింగ్ షిఫ్ట్లో వచ్చినటువంటి మ్యాథ్స్లోనే. మరి సైకాలజీ విషయంలో వస్తే అన్ని డైరెక్ట్ బిట్లు అయితే రావడం జరిగాయి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అండ్ జీకేలో 70% మరి జనరల్ స్టాకు జీకే నుండి 30% కరెంట్ అఫైర్స్ నుంచి అయితే రావడం జరిగిందండి. ఓవరాల్గా అయితే మరి ఈజీ అని అనలేము, మరీ టఫ్ అని అనలేము. మరి మిగతా సబ్జెక్టులు కూడా మనం పోల్చుకోవాలి కాబట్టి ఒక టఫ్ మాత్రం గగ్గోలు పెట్టించిందండి మ్యాథ్స్ విషయంలో మాత్రం అది. ఓకేనండి, ఇదండి ఈ విధంగా కామెంట్ అయితే రావడం జరిగింది. చాలామంది అయితే కామెంట్ చేశారండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. అమెరికా 46వ అధ్యక్షుడి గురించి అడగడం జరిగిందండి. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ ఈ నినాదాన్ని ఎవరిచ్చారని అడగడం జరిగిందండి. నెక్స్ట్ ఆపరేషన్ బందార్ గురించి కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా చటోపాధ్యాయ సంవత్సరం గురించి ఇవ్వడం జరిగిందండి. మరి దీనికి ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఎడ్గార్ డేల్ శంకులో ఒక బిట్ వచ్చిందండి. ఎడ్గార్ డేల్ శంకులో ఒక బిట్ వచ్చింది. అదేవిధంగా రిపబ్లిక్ డే చీఫ్ గెస్ట్, republic డేకి చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారు అంటూ మరో బిట్ రావడం జరిగిందండి. ఇక్కడ రెండు బిట్లు మనకి ఉన్నాయండి. నెక్స్ట్ అదేవిధంగా ఆర్యభట్ట శాటిలైట్ పంపిన డే అడగడం జరిగిందండి. ఆర్యభట్ట శాటిలైట్ పంపిన డే అయితే అడగడం జరిగిందండి. అది ఏప్రిల్ 19, 1975 అండి. 1975 ఏప్రిల్ 19 అండి. నెక్స్ట్ అభ్యసన బదలాయింపు నుండి ఒక బిట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా ఎడ్గార్ డేల్ కోన్, ఎడ్గార్ డేల్ శంకు, బ్లూమ్స్ టాక్సోనమీ ఈ టాపిక్ల నుంచి కూడా రావడం జరిగిందండి. అదేవిధంగా చటోపాధ్యాయ ఇయర్ కూడా ఇవ్వడం జరిగిందండి, ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరి భారతదేశంతో సరిహద్దు లేని దేశం ఏది అని అడిగాడండి. మరి దీనికి ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి, చూద్దాం. మరి భారతదేశంతో సరిహద్దు లేని దేశం ఏది? అదేవిధంగా భారతదేశంలో పొడవైన బీచ్ ఏదని అడిగాడండి. భారతదేశంలో పొడవైన బీచ్ అదేవిధంగా పద్మభూషణ్ అవార్డు అందుకోని వారు, ఇక్కడ అందుకున్నవారు కదండి. మరి ఇక్కడ క్వశ్చన్ చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. అందుకోని వారు క్రింద వాళ్ళు ఎవరు? సో 3 ఆప్షన్లు అయితే మనకు చెప్పడం జరిగింది. మరి నాలుగో ఆప్షన్ పేరు తెలియదట. మరి దీనికి ఆన్సర్ అయితే మీరు ఎవరైనా ఎగ్జామ్ రాస్తుంటే కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఆస్కార్ అవార్డులో ఉత్తమ చిత్రం ఏది అని అడిగాడండి. మరి వాళ్ళు ఆ పేర్లన్నీ డిఫికల్ట్గా ఉంటాయి కాబట్టి చెప్పలేకపోయారు. నెక్స్ట్ అదేవిధంగా విద్యాంజలి పథకంకి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడగడం జరిగిందండి. అది దేనికి సంబంధించింది విద్యాంజలి పథకం? నెక్స్ట్ విద్యామిత్ర అనేది దేని కిందకు వస్తుంది అని అడగడం జరిగిందండి. విద్యామిత్ర మన యొక్క ప్రభుత్వం యొక్క పథకాలు ఉన్నాయి కదండి, ఆ పథకాల నుంచి విద్యామిత్ర అడగడం జరిగిందండి. అదేవిధంగా బాబా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్ ఉంది కదండి, దాని గురించి కూడా ఒక బిట్ అయితే రావడం జరిగిందండి. బార్క్ అంటాం కదా, Bhabha atomic research centre. So BARC నుంచి కూడా ఒక బిట్ రావడం జరిగిందండి. మొట్టమొదట ఆర్యభట్ట శాటిలైట్ పంపిన సంవత్సరం, తేదీ, మంత్ అడగడం జరిగిందండి. అదేవిధంగా మరి జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అనే నినాదం ఇచ్చిన వారు ఎవరు అని అడిగాడండి. మరి ఈ వ్యక్తులు నినాదాలకు సంబంధించినటువంటి వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఇప్పుడే ఈ వీడియో చివరిలో కూడా మీకు డిస్ప్లే అవుతుందండి, అక్కడ నుంచి చూడొచ్చు ఆ నినాదాలు అన్నీ కూడా. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్. దీనికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే వీడియో డిస్ప్లే అవుతుంది, ఆ వీడియోని అయితే చూడండి. మరి ఇదండి ఈరోజు పేపర్లో వచ్చినటువంటి మరి బిట్స్. మరి టఫ్గా ఉందా ఈజీగా ఉందా అనేది మీరే చెప్పాలి. మరి మ్యాథ్స్ మాత్రం అల్లాడించిందండి, అదే అండి ఫైనల్గా. మరి thank you for watching. Me Hari signing out.